AV NEWS కి స్వాగతం. ఫార్మసిస్టుల్ని ఫార్మసీ ఆఫీసర్లుగా మార్చుతూ ప్రభుత్వం జీవో 71 ద్వారా ఉత్తర్వులు ఇచ్చిన నేపథ్యంలో Telangana government pharmacy officers association ఆధ్వర్యంలో సంబరాలు నిర్వహించుకున్నారు. ఈ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి మరియు రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహకు ధన్యవాదాలు తెలిపారు. అనంతరం వరంగల్ జిల్లా వైద్య ఆరోగ్య శాఖ కార్యాలయంలో Telangana government pharmacy officers association రాష్ట్ర అధ్యక్షుడు బత్తిని సుదర్శన్ గౌడ్ అధ్యక్షతన నిర్వహించిన ఈ కార్యక్రమంలో Hanamkonda DMHO doctor Appaiah, Warangal deputy DMHV doctor Prakash, doctor Vijay Kumar, Iftikhar Ahmed ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు.
అనేది. సో డాక్టర్కి ఫార్మసీకి ఆఫీసర్కి ఉన్నటువంటి సంబంధం భార్యాభర్తల సంబంధం.
సార్.
Mike mike. Okay అండి.
వర్క్ ఉంది, మేము ఏం చేయాలి?
Thank you అండి. సో తర్వాత ఇంతకుముందు చేయడం జరిగింది. వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు.
ఇక్కడ చూడండి సుదర్శన అన్న, ఇటు చూడండి, ఇటు చూడండి.
అభివందన మందార మకరందపు మాలలతో అందిస్తున్న చిరు సత్కార మందహాసాన్ని.
సో అందరికీ నమస్తే. ముఖ్యంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా పండుగ వాతావరణంలో భాగంగా జరుపుకుంటున్న ఫార్మసీ ఆఫీసర్స్ అందరికీ శుభాకాంక్షలు. సో ఇది ఎంతో కాలంగా రాష్ట్ర అధ్యక్షులు, సెక్రటరీస్, గౌరవ ప్రెసిడెంట్లు కలిసి సాధించుకున్నటువంటి ఘనతని మేము సహృదయంగా అభినందిస్తున్నాం. సో ముఖ్యంగా ఆ రాష్ట్ర అధ్యక్షులు, వైస్ ప్రెసిడెంట్లు, సెక్రటరీలు మన ఎర్స్ట్వైల్ వరంగల్ జిల్లా నుండి ఉండడమే దీనికి చాలా నేను ఆనందంగా భావిస్తున్నాను. సో ఇవి ప్రయత్నంలో భాగంగా 25/4/2025న GOMS 17(1) ద్వారా ప్రస్తుత ప్రభుత్వం వీరికి మంచి అవకాశాన్ని ఇవ్వడం జరిగింది. అందుకు ప్రభుత్వానికి కూడా మేము కృతజ్ఞత తెలుపుతున్నాము. సో ఈ విధంగా ఫార్మసిస్ట్ గ్రేడ్ 1, గ్రేడ్ 2 ఉన్న వాళ్ళందరూ కూడా ఇప్పుడు ఫార్మసీ ఆఫీసర్గా పదోన్నతి పొంది ప్రజలకు ఇంకా మెరుగైన సేవలు అందిస్తూ ఉంటారని భావిస్తున్నాను. మరొక మారు ఈ సందర్భంగా వీరందరికీ నా పక్కనే కూర్చున్నటువంటి President state, vice president, working vice president state వారికి కూడా కృతజ్ఞత తెలుపుతూ ధన్యవాదాలు తెలుపుతూ ముగించుకుంటున్నాను.
తెలంగాణ గవర్నమెంట్ ఫార్మసిస్ట్ అసోసియేషన్ అనేది 9/9/2023లో ఎన్నికైన సందర్భంగా ఒకటే నిర్ణయం తీసుకున్న ఆ రోజే ప్రకటించాం. రాష్ట్ర చరిత్రలో, ఉమ్మడి ఆంధ్ర చరిత్రలోనే జస్ట్ 10 డేస్లోనే మీ ఎన్నికైన తర్వాత 10 రోజుల్లోనే ప్రపంచ ఫార్మసిస్టుల దినోత్సవం అనేది హైదరాబాద్లో చాలా గ్రాండ్గా జరుపుకొని అంచెలంచెలుగా ఈరోజు ఫార్మసీ ఆఫీసర్ అనే కళ గత 40 సంవత్సరాల నుంచి ఏ నాయకుడు కూడా చేరేటువంటి పరిస్థితుల్లో గత ప్రభుత్వంలో కూడా 10 సంవత్సరాలు కూడా మా ఫార్మసిస్టుల సమస్యలన్నీ కూడా పరిష్కరించాలని ఎన్నో మార్లు మంత్రుల దగ్గర చర్చలు, గంటల తరబడి చర్చలు జరిపినా కూడా చేస్తామని కూడా ఏ మరి మంత్రి కానీ ఏ నాయకుడు కానీ చేయనటువంటి దీనస్థితిలో మేము ఒకటే చెప్పాం. ఈ ప్రభుత్వంలో గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ అన్న గారు మరి సీఎం అయిన 4వ రోజుకే సెక్రటరియట్లో అతని ఛాంబర్కు పిలిపించుకున్నాడు. రేవంత్ రెడ్డి గారు పిలిపించుకున్న తర్వాత అక్కడ ఇచ్చినటువంటి రిప్రజెంటేషన్ ఒకటే, అన్న మాకు ఫార్మసీ ఆఫీసర్ అనేది 40 ఏళ్ళ కళ, మరి ఆ కళను మీరే నెరవేర్చాలి, మాకు వేరే గొత్తమ్మ కోరికలు లేవు, ఆ ఒక్కటి మాత్రం నెరవేర్చాలని చెప్పిన వెంటనే రికమెండ్ చేస్తూ ప్రభుత్వం మన ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి ఇవ్వడం జరిగింది. రెండో లెటర్ కూడా ముఖ్యమంత్రి గారే కాళోజీ కళాక్షేత్రం అని ఓపెనింగ్ వచ్చాడు వరంగల్కి, అందులో కమిషనర్ గారితో పర్మిషన్ తీసుకొని సీఎం గారిని పర్సనల్ కలిసిన తర్వాత అన్న ఇంకా పని కాలేదని చెప్పిన వెంటనే ఫోన్ చేసి ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి అర్జెంటుగా ఈ ఫార్మసీ ఆఫీసర్ అనేది ఫైల్ వీళ్ళు తొందరగా పెట్టండి అని చెప్పి చెప్పినటువంటి వ్యక్తి గౌరవ ముఖ్యమంత్రి గారు. గత 14 నెలల కాలంలోనే ఈ ఫార్మసీ ఆఫీసర్ అనేది రాష్ట్ర దేశంలో 2, 3, 3, 4 రాష్ట్రాల్లో మాత్రమే ఉంది. ఇవాళ ఫార్మసీ ఆఫీసర్ అనేది తెలంగాణలో రావడం మా ఫార్మసిస్టుల యొక్క పూర్వజన్మ సుకృతంగా మేము భావిస్తున్నాం. ముఖ్యమంత్రి గారికి, హెల్త్ మినిస్టర్ గారికి మేము హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మరి హెల్త్ మినిస్టర్ గారు కూడా మేము మా రాష్ట్ర ఫార్మసీ ఆఫీసర్స్ పక్షాన ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ప్రభుత్వానికి, గౌరవ ముఖ్యమంత్రి గారికి, గౌరవ హెల్త్ మినిస్టర్ గారు కూడా మేము విన్నవిస్తున్నాం ఒకటే, ఫార్మసీ చట్టాలు అమలు చేసి పల్లె దవాఖానాలలో, బస్తీ దవాఖానాలలో ఫార్మసిస్టులను వినియోగించుకుంటే మన పేద ప్రజలందరూ కూడా సరైన రీతిలో వైద్య సేవలు అందుతాయని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. అలాగే ప్రతి పిహెచ్సిలలో, ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్లో ఒకరే ఫార్మసిస్టులు, ముగ్గురు ఫార్మసిస్టులు ఉండాలని చెప్పి కూడా ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను.